ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం సింగరేణి మండలంలో వన మహోత్సవం ఉత్సాహంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రామదాసు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ ప్రజలంతా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలి అని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఇటీవల కురుస్తున్న అధిక వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వారు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. అధికార యంత్రాంగం సైతం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవీంద్ర ప్రసాద్, గ్రామ పంచాయతీ కార్యదర్శి Krishnaveni, R W S A E Narender, P R A E Rajasekhar, Congress party నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే అభిమానులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది పెట్టకు.
పార పార సార్ అన్నా నాగులన్నా జరుగు సార్, ఇటు చూడండి సార్ ఎమ్మెల్యే గారు.
ఎంపీ గారిని ఏమంటున్నావా? కొన్ని కొన్ని
అర్థమైంది
మొత్తం మీద పది పదిహేను
ఏట మంగన్ అది కూడా గ్రామ పంచాయతీ బిక్కేతండ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వనమహోత్సవం కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది.
అన్నా ఆగండి అన్నా.
ఈ నేపథ్యంలో వైరా నియోజకవర్గం కారేపల్లి మండలం గత కొన్ని రోజుల నుంచి వర్షాలు లేకపోవడం వల్ల రైతాంగం ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితిని చూశాం. దేవుడు కరుణుడు కరుణించడం వల్ల, వానదేవుడు కరుణించడం వల్ల గత మూడు నాలుగు రోజుల నుంచి మంచి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో చెరువులు కుంటలు నిండినాయి. పత్తి తగిన వేసిన పంటలన్నీ కూడా సమృద్ధిగా నీళ్లు, వాటి సరిపోటు నీళ్లు వచ్చినాయి. రైతులందరూ కూడా ఉత్సాహంతో పొలాలలో చేనులలో ఉంటున్న పరిస్థితి ఉన్నది. ఆ నేపథ్యంలో వనోత్సవం వనమహోత్సవం కార్యక్రమాన్ని మనం కారేపల్లిలో మొదలుపెట్టాం. ఈ ఉన్న ఈ వెంచర్లో దాదాపుగా ఒకటి ఒక ఎకరం ఇరవై గుంటలు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ దాదాపు రెండు వేలు రెండు వేల ఐదు వందల మొక్కల్ని, మంచి ఫలాలు ఇచ్చే మొక్కల్ని ఈ వెంచర్లు మనం వేయాలి మొదలుపెట్టాం వేయటం. దాంతోపాటు జూనియర్ కాలేజీ ఇంకా వగైరా మొత్తం ఈ మండలంలో దాదాపుగా అరవై డెబ్బై వేల మొక్కల్ని మనం నాటుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వనమహోత్సవాన్ని ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉంది. మంది కూడా పూర్తిగా గ్రామీణ ప్రాంతం కాబట్టి చెట్లని అందరూ కూడా చెట్లు వేసుకోవాలి. వేసుకోవటం ఒక ఎత్తు అయితే ఈ చెట్లని పెంచుకోవటం ఇంకో బాధ్యత, అదే రిస్క్తో కూడిన పని. అయినా ఇవాళ మంచి వాతావరణం కావాలని కోరుకుంటున్నాం మనం అందరం కూడా. ఈ చెట్లన్నింటినీ కూడా బతికించుకోవడానికి ప్రయత్నం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వనోత్సవం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయబోతు చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున అధికారులు మా ఎంపీ గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో అభిమానులు, పార్టీ నాయకత్వం అందరూ కూడా ఇవాళ వచ్చి వనోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం చెప్పి, అదేవిధంగా నేను గతంలో కూడా చెప్పా, గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, ఒర్రెలు, అండర్ బ్రిడ్జ్ల కాడ నీరు ఎక్కువ స్టాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గత సంవత్సరాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న చూశాను నేను పేపర్లో మన ఏవో గారు శివల్పాడు అండర్ బ్రిడ్జి కాడ ముందు జాగ్రత్త లేకపోతే యాక్సిడెంటల్గా వచ్చే వరద మన ప్రాణాల మీదకి వస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా అజాగ్రత్తగా ఉంటే నీళ్లతోని చెలగాటం ఆడే పరిస్థితి రావద్దు, మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కరెంటు, వర్షాలు వచ్చి వచ్చి కరెంటు లైను, పోల్లు, తీగలు ఎర్త్ అవుతుంది, ప్రాణానికి నష్టం జరుగుతుంది. కాబట్టి మనం, మన పిల్లలు అందరూ కూడా కరెంటు పోలకు దూరం ఉండాలని చెప్పేసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, వివిధ వర్గాల వాళ్ళకి, కారేపల్లిలో ఉన్న పెద్దలకి, చిన్నలకి, వ్యవసాయ రైతులకి, రైతు కూలీలందరూ కూడా పేరు పేరు మనవి చేస్తా ఉన్నా. ఈ వర్షాకాలం ముందు జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను.